హాయ్ అండి అందరికీ, welcome to my channel Cherry Kushi twenty five. నేను వచ్చేసి మన ఇంటి ఎలివేషన్ గురించి, అవుట్లుక్ గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు వచ్చేసి ఇంట్లో సీలింగ్స్ గురించి కానీ, గోడల కలర్స్ గురించి కానీ మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ అండి. ఇది వచ్చేసి మనం ఎలివేషన్లో కలర్స్ గ్రే కలర్ ఎక్కువ వాడాను. దానికి కాంబినేషన్ కానీ గ్రే కలర్ టైల్స్ కోసం వెతికానండి. అవి నాకు అంటే ఫ్లవర్ డిజైన్లో డిజైన్ చాలా ఉన్నాయి, కాకపోతే ఇది ప్లెయిన్గా ఉంటే ఏంటంటే అఫీషియల్గా కనిపిస్తాయని అవి వాడానండి. బాగా అవుట్లుక్ బాగా వచ్చిందండి. ఓకే అండి, వెళ్దాం ఇంట్లోకి. ఇది హాల్ అండి. ఇది సైజు వచ్చేసి పదహారు అడుగులు పొడవను, పది అడుగులు వెడల్పు వచ్చిందండి. ఇది ఏంటంటే మనకి ప్లేస్ లోతు తక్కువ ఉండటం వల్ల మనకి ఎల్ షేప్ హాల్ రాలేదండి, బాక్స్ లాగా వచ్చింది. కలర్స్ కూడా చూడండి, లైట్ కలర్స్ వేయించాను. ఇది ఉత్తరం సైడ్ మొత్తం. అది ఆర్చి అండి, ఆర్చి మేస్త్రితో చేయించాను. సీలింగ్ వచ్చేసి నేను గూగుల్లో సెలెక్ట్ చేశాను, సెట్ చేశానండి. అది అవి అంటే మనకి హాల్ పొడవు ఉండటం వల్ల ఆ సీలింగ్ సెట్ అయింది. దాని ఆ కలర్లో మ్యాచింగ్ ఫ్యాన్లు తీసుకున్నాను. అలాగే అండి, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది పన్నెండు ఇంటూ పన్నెండు సైజ్ వచ్చింది. ఇది కలర్ కూడా లైట్ గ్రీన్లో లైట్ గ్రీన్ కలర్ వేయించాను వేయించాను. ఇది మార్బుల్స్ వచ్చేసి మనకి పై హాల్ అన్ను బయట పెద్ద షీట్లు వేయించాను అండి. బెడ్రూమ్ వరకు టూ ఇంటూ టూ చిన్న సైజు బండలు వేయించాను. ఇది బాత్రూమ్ అండి. బాత్రూమ్ డోర్ డిజైన్ కూడా చూశారు కదా, అది సెలెక్ట్ చేసుకున్నదే. బాత్రూమ్స్ వచ్చి ఐదు ఇంటూ నాలుగు అండి సైజులు. అంటే రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్లు వచ్చాయండి. ఆ మిడిల్లో ప్లేస్ ఉండటం వల్ల రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చాయి. ఇది సీలింగ్ డిజైన్స్ ఇవి కూడా గూగుల్లో సెర్చ్ చేశానండి. చాలా చూశాను, వాటిల్లో కొన్ని నచ్చిన వాటిని పెట్టుకున్నాను నేను. అలా టీవీ యూనిట్ అండి, మనం కబోర్డులు చేయించలేదు, జస్ట్ గోడకు ఫిట్ చేయించాను టీవీని. ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి పన్నెండు ఇంటూ పదకొండు వచ్చింది సైజు. ఇది కూడా సీలింగ్ కలర్స్ కూడా పింక్లో లైట్ పింక్ కలర్స్ వేయించానండి. ఇవి కూడా same two into two size marbles వేయించుకున్నాను. ఇవి బెడ్రూమ్ డోర్లు అండి. ఇవి ఇవి కూడా డబ్ల్యూపీసీ డోర్లు పెట్టించాను. ఇది ఈ బాత్రూమ్ డోర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి second bathroom bedroom bedroom bathroom అండి. ఇది వచ్చేసి దీనికి అటక పెట్టానండి. ఆ బెడ్రూమ్ మీద పెట్టడం లేదంటే మనకు వేస్ట్ సామాన్ కానీ అవన్నీ బయట కనిపించకుండా లోపల అలా వచ్చేటట్టు సెట్ అయ్యాయి.
సీలింగ్ అనేది బటర్ఫ్లై డిజైన్ సెలెక్ట్ చేశాను. దానికి పింక్ కలర్ వల్ల దానికి లుక్ అలా వచ్చిందండి. ఆర్చ్ అండి, మా మేస్త్రి గారు చేశారు అలా డిజైన్. ఇది వచ్చేసి పూజ గది డోర్ అండి. డబ్ల్యూపీసీ ప్లాస్టిక్ దాంతో చేయించాను. ఈ షీట్ కటింగ్ మిషన్ మీద డిజైన్ చేయించాను. రెండు మూడు సార్లు చూశాను అది. ఇది పూజ గది వచ్చేసి సైజ్ వచ్చేసి ఐదు అడుగులు పొడవను, రెండు నాలుగు అడుగులు వెడల్పు వచ్చింది. అంటే ఇద్దరు కూర్చొని పూజ చేసుకోవడానికి ఫ్రీగా ఎక్కువ ప్లేస్ ఉందండి. ఈ వంటగది వచ్చేసి పది అడుగుల పొడవను, ఏడు అడుగులన్నర వెడల్పు వచ్చింది. ఇది మన సన్సైడ్ లాగా కాకుండా అటకలాగా ఇచ్చుకున్నాను. ఎక్కువ వేస్ట్ సామాను కానీ ఏదన్నా వంటగదిలో క్యాన్లు అలాంటివి ఉన్నా కూడా దాన్ని అటక మీద పెట్టుకునేటట్టు ఇచ్చాను. టైల్స్ అండి, టైల్స్ కూడా చాలా రకాలు చూసాము వంటగదిలో. కాకపోతే ఇక చూసే కొన్ని కొత్త కొత్తవి ఉన్నాయి. నా టైల్స్ నచ్చినాయి, అవి వేయించాను. సెల్ఫ్లు కూడా చూడండి, బాగా ఎక్కువ ఎక్కువగా వచ్చాయి సెల్ఫ్లు. అటకని చెప్పాను కదండి, అది అది ఏంటండి ఏదన్నా ఎలానే వేస్ట్ సామాన్ అవి కనిపించకుండా ఎక్కడ మనకి అవుట్ సైడ్ కనపడకుండా లోపలికి ఉండేటట్టు ఫిట్ అయింది, సరిపోయింది అది. ఇది దక్షిణ వైపు మొత్తం అండి. ఇటు వచ్చేసి అడుగున్నర వచ్చిందండి ప్లేస్ ఇటు. అంటే ఇంటి చుట్టూరు మనిషి తిరిగి వచ్చేటట్లు అలా అని చెప్పి అడుగు అడుగున్నర ఎంత మనకి కన్వీనియంట్గా ఉన్నంతవరకు వదిలేశాను, ఒక పర్సన్ తిరిగి వచ్చేటట్టు. ఓకే అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవ్వచ్చు. ఏదన్నా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు కానీ ప్లాన్ చేసుకునే వాళ్ళకి కామెంట్ రూపంలో ఏదైనా పెట్టినా దానికి నాకు తెలిసిన రిప్లైస్ నేను ఇవ్వగలను. ఎందుకంటే అన్నీ మనకు తెలిసిన వర్క్ని వేరే వాళ్ళకి చెప్పడం వల్ల యూజ్ అవ్వచ్చు అని నా ఆలోచన అండి. Thank you అండి. ఇది వచ్చేసి మెట్లు అండి. మనకి మార్బుల్ పైన వచ్చేసి కింద గ్రానైట్తో చేపించాను మెట్లు. ఇది పైన అండి డాబా మీద వచ్చేసి రెండు ట్యాంకులు వచ్చి మున్సిపల్ వాటర్ ఒకటన్ను, బోర్ వాటర్ ఒకటండి. ఓకే అండి, thank you అండి అందరికీ వీడియో ఎంత ఇప్పటివరకు చూసినందుకు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, my channel subscribe చేసుకోండి. Thank you very much all of you. Thank you, thank you, thank you.